ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై 23వ తేదీ బుధవారం thularasi వారి నుండి వీరు దూరం కావాలనుకుంటున్నారు. మరి ఇంతకీ జూలై 23వ తేదీ బుధవారం రోజు thularasiలో జన్మించిన జాతకుల నుంచి ఏ వ్యక్తి దూరం కావాలనుకుంటున్నారో, ఎందుకు మీ నుంచి ఆ వ్యక్తి దూరంగా ఉండాలనుకుంటున్నారు, అసలు ఎందుకు ఆ వ్యక్తి ఎవరో, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
రాబోయే రోజుల్లో మీకు గోచరపరంగా మధ్యస్థంగా ఉంటుందా, చెడు ఫలితాలు ఉంటాయా, లేదంటే అనుకూలంగా ఉంటుందా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అలాగే అసలు మీకు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, గోచరపరంగా మీకు జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి గోచరపరంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే గనక మధ్యస్థ నుండి ఎక్కువగా చెడు ఫలితాలు మీకు గోచరిస్తూ ఉన్నాయండి. ఇకపోతే మీపై ఏలినటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉందంటున్నారు పండితులు. ఇక ఈ సమయంలో మీరు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని సూచనలు చేస్తూ ఉన్నారు. మీరు అసలు ఊహించలేరండి ఆ విధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasi వారికి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, ఒక్క మాట మీరు అసలు నోరు ఎత్తగానే మీకు ఏ విషయంలోనైనా సరే ఎదురు రావడం, ఇలా అనారోగ్య సమస్యలు వేధించడం, ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయండి. కాబట్టి thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీలో ఎక్కువ మంది వ్యక్తులకు కూడా కోపం అనేది చాలా వెంటనే వచ్చేస్తుందండి. చిటిక వేసినంత మాత్రాన ఏ విధంగా ఆ టైం గ్యాప్ ఉంటుందో అంతలోనే మీకు కోపాలు అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. అసలు మీరు కంట్రోల్ చేసుకున్నటువంటి భరించలేని కోపం అనేది మిమ్మల్ని చెప్పాలి అంటే అంధకారంలోకి నెట్టివేస్తుందండి. కాబట్టి మీ యొక్క కోపాన్ని మీరు కంట్రోల్లో ఉంచుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ యొక్క కోపం వల్ల మీకు అన్ని విధాల నష్టమే ఉంటుంది. కాబట్టి కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే ఈ సమయంలో మీకు రాబోయే మరిన్ని సమస్యల నుంచి కూడా చాలా వరకు కూడా రిలీఫ్ పొందుకుంటారండి. ఎందుకంటే మీకు కోపమే మీకు ఈ సమయంలో చాలా శత్రువుగా మారబోతుంది. కాబట్టి మీరు మీకున్నటువంటి ఈ మైనస్ ఏదైతే కోపం ఉంటుందో తగ్గించుకోవడానికి, కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించండి.
ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువైపోతూ ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్లు వేధిస్తూ ఉంటాయండి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బందికర పరిస్థితులను కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదంటున్నారు పండితులు. వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. ఇక ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, అదేవిధంగా ఇతర ఏవైతే ఉంటాయో మీకు అనుకోని సమస్యలు కూడా వేధిస్తాయండి. ఒత్తిళ్ళ వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్తున్నారు పండితులు. కొంతమంది వ్యక్తుల మాటల వలన మీరు బాధపడాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడతాయండి. అయితే thularasi వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలంగా కనబడుతున్నాయి. అలాగే పెళ్ళైన వారు తమ యొక్క జీవిత భాగస్వామితో హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం ఉంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు నిత్యం వేధిస్తుంటాయి. ఏదో తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని స్టార్ట్ చేసినా పూర్తయినట్లే అనిపిస్తుంది, కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారైపోతుంది. ఆర్థిక సమస్యలు వేధిస్తాయి. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు thularasi వారు. ఇక ఈ టైంలో మీరు చేయని తప్పులకు ఈ రాశి వ్యక్తులు శిక్షణ అనుభవిస్తారు. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ యొక్క ఏడాది, ఈ నెల కాదు, ఈ ఏడాది అంతే కూడా అంతే సంగతులండి. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదంటే ఆ తర్వాత అది జరగని పనేనండి. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండే వ్యక్తులు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారు వ్యాపారులు విపరీతంగా నష్టపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. ఇక ఈ రాశి విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతుంటుంది. ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు thularasi వారు. ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాలను ఇస్తుందండి. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వలేకపోయినా కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే మీకు ఉండవు. అప్పులు మాత్రం తీర్చుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల వలన ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు తప్పులు కనిపించవు. మీరు వారిని సమర్థించడానికి, రక్షించడానికి ఎక్కువగా డబ్బుని పలుకుబడి ఉపయోగిస్తారు. ఇది వృధా ప్రయాస, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అటువంటి తప్పులు మీరు చెయ్యొద్దు. ఇక thularasi వారికి వ్యాపారాలు విజయవంతమవుతాయి, లాభాలు, పేరు వస్తాయి. అది కూడా కష్టపడ్డ వ్యక్తులకు మాత్రమే. అది కూడా రాబోయే రోజుల్లో. అది కూడా ఎప్పుడు అంటే ఏలినాటి శని ప్రభావం ఎప్పుడైతే మీ మీద తొలగిపోతుందో ఆ తర్వాత మాత్రమే మీకు వ్యాపారంలో విజయాలు వస్తే గుర్తుపెట్టుకోండి. అది కూడా కష్టపడ్డ వ్యక్తులు మాత్రమే క్రమక్రమంగా మీకున్న కష్టాలు తొలగిపోతూ ఉంటాయన్నమాట. ప్రస్తుత కాలంలో అయితే మీకు కష్టాలు వెంటాడుతూ ఉంటాయండి. ఎవరైతే కష్టపడతారో ధైర్యంగా ఎదుర్కొంటారో వారికి మాత్రం మీ యొక్క గ్రహ ప్రకారం చూసుకున్నట్లయితే కాస్త మార్పులు చేర్పులు ఉంటాయన్నమాట. ఇక సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాల్లో మీలో కొంతమంది నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతుంటారండి. భూముల విలువ పెరగటం వలన మీరు ధనవంతులయ్యే అవకాశం ఉన్నా కూడా మీలో ఎవరైతే మీ యొక్క భూములు కోర్టు కేసులు ఉంటాయో వాటి వల్ల కూడా మీరు చాలా నలిగిపోతారు. సో రావాల్సిన ధనం కూడా అందక మీరు ఎన్నో రకాలుగా ఆర్థికంగా లాభాలు రావాల్సిన మీకు ఆర్థికంగా మీరు చితికిపోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి భూములు ఏవైనా మీకు కోర్టు కేసులు ఉంటే వాటిని మీ వైపుగా వచ్చేందుకు ప్రయత్నాలు చేసి చూడండి. ఇక thularasi వారు మీరు ఏదైతే అనుకుంటారో ఒక స్త్రీ సంతానం పట్ల మీకు అదృష్టం అని మీరు ఏదైతే ఏ విధంగా అయితే భావిస్తారో అది మాత్రం మీకు చాలా కలిసి వస్తుంది. స్త్రీ సంతానం పట్ల మీకున్న అభిమానం అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వారి యొక్క అదృష్టం మీకు ఈ సమయంలో పడుతుందండి. ఇక జీవిత ప్రారంభంలో మీరు జీవిత ప్రారంభంలో చూసుకున్నట్లయితే మీలో చాలామంది వ్యక్తులు కూడా మీరు తెలుసు తెలియక తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారండి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇది తప్ప కాదా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత మీరు ఏ పనైనా స్టార్ట్ చేయాలి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా మీ యొక్క మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులు మీరు చాలా తేలికగా చిత్తు చేయగలరండి. ఇక మీకు భాగస్వామ్య వ్యాపారం ఏదైనా సరే కొంతకాలం లభిస్తుంది, కానీ వాటిలో మీరు అసలు ఇన్వెస్ట్మెంట్ చేయదు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి వ్యక్తులు ఎదుటి వారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారండి. అదేవిధంగా మీరు రాబోయే రోజుల్లో మీకున్న ముక్కుసూటి ప్రవర్తన వల్ల కొంతమంది శక్తులను తయారు చేసుకుంటారు కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండండి. ముక్కుసూటిగా మాట్లాడితే ఎవరికి నచ్చదు కాబట్టి ఏదైనా సరే మీరు ముక్కుసూటిగా మాట్లాడినా కూడా ఎదుటి వారికి నచ్చినప్పుడు కొంచెం మీ బిహేవియర్ కూడా మార్చుకోండి. ఇకపోతే జూలై 23 తేదీ బుధవారం thularasi వారి నుండి ఎవరు దూరం కాబోతున్నారు ఇప్పుడు మనం చూద్దామండి. ఎవరంటే ఎవరు కాదండి, మీతో ఎంతకాలం నుంచి బాధలు పడుతూ మీకున్న కోపాన్ని ఆమె దిగమింగుకోలేక మీరు ఏ విధంగా అయితే బాధలు గొడవలు పెడుతున్నారో అది తట్టుకోలేనటువంటి మీ యొక్క భార్య ఈ సమయంలో మీ నుంచి దూరం కావాలనుకుంటున్నారండి. మీకు ఆ సమయంలో చెప్పడం జరుగుతుంది. 23 తేదీన మీకు చెప్పడంతో మీరు చాలా అంటే చాలా డీలా పడిపోతారు, చాలా బాధపడతారు. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే మీలో మార్పులు తెచ్చుకోండి. జూలై 23 తేదీన మీకు మీ నుంచి విడిపోవాలనుకున్న మీ యొక్క భార్యను దూరం చేసుకోకుండా ఆమెతో ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే బంధాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకున్నా మళ్ళీ వెనక్కి తిరిగి రాదు కాబట్టి ఆమె మీ నుంచి దూరం కాకుండా చూసుకోండి thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూలై 23 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.